నమస్కారం, RVR TVకి స్వాగతం. ధనుర్మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఈ రోజున మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో స్వయంగా దిగివచ్చి మరీ దర్శనమిస్తాడని నమ్ముతూ ఉంటారు. అందుకే ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతాయి. ప్రతి ఒక్కరి హృదయం భక్తి భావంతో నిండిపోతుంది. అసలు ఈరోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఉత్తర ద్వార దర్శనమే ఎందుకు చేసుకోవాలి అనే ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో Chirravuri Anantha Sharma గారు ఉన్నారు. గురువు గారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. ముక్కోటి ఏకాదశి రోజున చాలామందికి ఎలాంటి పూజలు చేయాలి, ఏ దేవుని దర్శనం చేసుకోవాలి, ఎలాంటి దర్శనం చేసుకోవాలనే విషయాలు తెలియవు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అంటే మనకి చాలా పవిత్రమైన రోజుగా చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు ఆ రోజు అంత పవిత్రత సంతరించుకుంది? అలానే విష్ణుమూర్తిని దర్శించుకుంటే ఇంకా మంచిది అని అంటున్నారు. విష్ణుమూర్తిని ఎందుకు దర్శించుకోవాలి? ఒకవేళ దర్శనం చేసుకుంటే ఉత్తరద్వార దర్శనమే చేసుకోవాలి ఆ రోజు పర్టికులర్గా అని చెప్తున్నారు. ఎందుకు ఉత్తరద్వార దర్శనమే చేసుకోవాలి?
దేవతలందరూ కూడా దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత స్వామివారికి దర్శనం నిమిత్తం వెడతారు. అది ఉత్తర ద్వారం గుండా వెళ్తారు అనేది మనకి వ్యాప్తిలో కథల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఉత్తర ద్వారం అంటే ఏమిటి అంటే ఉత్తరాయణ ప్రారంభమైంది కాబట్టి అక్కడి నుంచి ప్రయాణం అనేది స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెడతారు అని చెప్తారనమాట. ఉత్తరాయణం వస్తే ఏమిటి విశేషం అంటే మీకు ముహూర్తాలు కనుక గమనించినట్లయితే మనకి ఉత్తరాయణంలో ఉపనయనాలు ఉంటాయి, దక్షిణాయనంలో ఉండవు. సౌమ్య దేవతోపాసన చేసేవారు ప్రధానంగా సౌమ్యదేవత ప్రతిష్ఠ అంటాం అనమాట. ఆలయ నిర్మాణాలు మొదలైనటువంటి విషయాల్లో సౌమ్య దేవతలకు ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా ఉత్తరాయణంలోనే ప్రత్యేకించి చెబుతారు. అలాగా ఉత్తరాయణం చాలా విశేషమైనదిగాను పవిత్రమైనదిగా చెబుతూ ఉంటాం. అలాగే మరణించిన వారు ఉంటారు. ఈ మరణించిన వారు ఉత్తరాయణంలో సౌరమండలం ద్వారా ప్రయాణం చేసి స్వామివారిని చేరుకుంటారు. అంటే స్వామివారి సన్నిధి లభిస్తుంది అనే భావన అక్కడ చాలా విశిష్టంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉత్తరాయణానికి చాలా పవిత్రమైన సమయంగా మనకి గాథల్లో కూడా మనకి పురాణాలు చూసినట్లయితే భీష్మాచార్యులు వారు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత శరీరం విడిచిపెట్టడం కోసం అని చెప్పి ఎదురు చూశారు.
అవును.
అంత బాధని అనుభవిస్తూ కూడా, అంటే ఆయనకు ఆ అవకాశం ఉంది కాబట్టి, ఆ వరం ఉంది కాబట్టి ఆయన ఎదురు చూడడం జరిగింది. అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత శరీరాన్ని విడిచిపెట్టారు. ఇలాగా ఉత్తరాయణానికి ఆ ప్రాధాన్యం, పవిత్రత అనే విశేషాలు చాలా ఎక్కువగా చెబుతూ ఉంటారు. ఇక ఈ ఉత్తరాయణంలో శుక్లపక్ష ఏకాదశి చాలా విశిష్టమైనది. ఈ శుక్లపక్ష ఏకాదశి మనకి ఇప్పుడు ఏదైతే ముక్కోటి ఏకాదశి అని చెబుతున్నారు, రెండు సందర్భాల్లో వచ్చే అవకాశం ఉంది. ఒకటి మార్గశిర మాసము లేదా పుష్యమాసం.
ఈ మార్గశిర మాసంలోనైనా పుష్యమాసంలోనైనా సరే ధనుర్మాసము అని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా చెబుతాం. ఈ ధనుర్మాసం ఏమిటి అంటే మామూలుగా చాంద్రమానాన్ని అనుసరించి, అంటే చంద్రుని యొక్క కదలికది అనుసరించి ఆ ఏ నక్షత్రంలో వస్తే ఏ మాసం వస్తుంది అనేది మనకు ప్రత్యేకించి చెప్పబడింది. పుష్యమి నక్షత్రంలో ఆ మాసం ప్రారంభమైనట్లయితే, పౌర్ణమి వచ్చినట్లయితే ఆ మాసంలో దాన్ని పుష్యమాసము అంటాం అన్నమాట. అలా మృగశిర నక్షత్రం మార్గశిర మాసం అలా ఉంటుంది. ఇప్పుడు ఈ మృగశిర మార్గశిర మాసం అయినా సరే లేదా పుష్యమాసం అయినా సరే ఈ రెండు మాసాల్లోనూ ప్రత్యేకించి ధనుర్మాసము అని చెప్పి సౌరమానాన్ని అనుసరించి చెప్పడం జరుగుతుంది. సౌరమానం అంటే ఏమిటి అంటే సూర్యుడి యొక్క ప్రయాణాన్ని బట్టి ఆ మాసం పేరు వస్తూ ఉంటుంది. అలాగా ధనుస్సు రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పుడు ఒక మాసం పాటు ఉంటాడు. అంటే మొత్తం రాశి చక్రం అంతా కూడా 12 మాసాలు తిరుగుతూ ఉంటాడు. ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క నెల ఉంటాడనమాట సూర్యుడు. అలాగా ధనుస్సు రాశిలో సూర్యుడు ప్రయాణం చేసే సమయాన్ని ధనుర్మాసము అని చెబుతాం. అయితే ఇది ఒక్కోసారి మార్గశిర మాసంలో రావచ్చు ధనుర్మాసము, ఒక్కోసారి పుష్యమాసంలో రావచ్చు. ఇలా పుష్యమాసంలోనైనా సరే మార్గశిర మాసంలో అయినా సరే శుక్లపక్ష ఏకాదశి రోజున వచ్చిన దాన్ని చాలా విశేషంగా చెబుతారు. అది ముక్కోటి ఏకాదశి అని దానికి పేరు. ఇప్పుడు ఈ ఏకాదశికి ఈ ధనుర్మాస సంబంధం ఉండడం కాక మామూలుగానే పుష్యశుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశికి పుత్రద ఏకాదశి అని ఇంకో పేరుంది. అంటే సంతానము లేనివారు సంతానాన్ని పొందడానికి ప్రత్యేకించి ఈ వ్రతాన్ని చేయడము అనేది చాలా గొప్ప విషయం. సంతానం పొందాలి అంటే స్త్రీ పురుషుల మనోభావాలిద్దరివి కలిసి ఒకే విధానంలో ఒకే మార్గంలో ప్రయాణం చేయడం చాలా అవసరం. ఎందుకు అంటే వివాహము యొక్క లక్ష్యము ఉత్తమ సంతానము. ఇప్పుడు ఏదైతే పుత్రద ఏకాదశి అని చెప్పి వ్రతం చేయాలంటున్నామో, ఈ వ్రతం చేసేటప్పుడు ఒకళ్ళు చేస్తే సరిపోతుందా?
ఇద్దరు చేయాలి.
ఇద్దరూ చేయాలి. కాబట్టి ఇద్దరి యొక్క ఆలోచన విధానం ఒకే మార్గంలో ప్రయాణం చేసినప్పుడే మనస్ఫూర్తిగా శ్రద్ధగా ఈ వ్రతాన్ని చేయగలుగుతారు. సహజంగానే ఏకాదశి వ్రతము అని ఒక వ్రతం. ఈ ఏకాదశి వ్రతం కాక మళ్ళీ పుత్రద ఏకాదశి వేరు, దానికి అనుబంధంగా వచ్చేది ముక్కోటి ఏకాదశి అనే పేరు. ఈ అనుబంధంగా రావడం అనేది ఇందాక చెప్పిన ధనుర్మాస నియమానికి ఎప్పుడైతే సంబంధం ఏర్పడుతుందో అప్పుడు వస్తుంది. మరి ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయడం ఎలా ప్రారంభిస్తారు అంటే దశమితో ప్రారంభిస్తారు. ఏకాదశి నాడు ఉపవాసము జాగారము ఉండాలి. అయిపోయిన తర్వాత ద్వాదశి నాడు పారణ చేస్తారు. పారణ అంటే ఆ రోజు భోజనం చేయడం. ఎలా భోజనం చేయాలి అంటే అన్నం పాయసం వండాలి.
అంటే బెల్లం వేసి పాలు అన్నం వేసి పరమాన్నం అని ఏదైతే పేరు ఉన్నదో దానికి సేమియాతో చేసినా ఇంకో పదార్థంతో చేసినా అదే పేరు పెట్టేస్తూ ఉన్నారు ప్రస్తుత కాలంలో.
పరమాన్నం అనుకోవచ్చు. అవును.
కానీ అసలు చేసే విధానం ఏమిటి అంటే బెల్లము, అన్నము, పాలు వీటితో చేస్తారు, నీళ్లు కలవకుండా. ఇలా చేసి నెయ్యి వేసి దాన్ని నైవేద్యం పెట్టాలి. అసలు పరమాన్నం ఎప్పుడు చేసుకోవాలండి అంటే ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినట్లయితే అతిథికి పెట్టడం కోసం చేయాలి. చేశాం కాబట్టి మనం కూడా తినాలి. ఏదో ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకుంటామంటే కుదరదు. అతిథి కోసం చేసి వాళ్ళకి పెట్టి తినాలి. నేను ద్వాదశి నాడు ఎవరు అతిథి అంటే ఒక బ్రాహ్మణుడు వస్తే ఆ బ్రాహ్మణుడికి అవకాశం లేని సందర్భంలో స్వయం పాకం ఇస్తారు. అవకాశం ఉన్న చోట ప్రత్యక్షంగా భోజనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలా చేసిన తర్వాత భోజనం చేయాలి అనేది నియమం చెప్పబడింది. ఇది పారణ విధానంలో చెప్పడం జరుగుతుంది. దానికి కూడా సంకల్పం చెప్పుకుని ఏ అయితే వ్రతం 3 రోజుల్లోనూ చేశానో ఈ 3 రోజుల్లో వ్రతం ప్రారంభించడానికి ముందుగా ఏకాదశి నాడు అంటే దశమి నాడు నియమాలు కొన్ని పాటించవలసినవి ఉన్నాయి. ఏకాదశి నాడు ప్రారంభించడానికి ఆ రోజు సంకల్పం చెప్పుకుంటారు. అయిన తర్వాత ద్వాదశి రోజు పారణ చేయడం కోసం మళ్ళీ సంకల్పం చెప్పుకుని ఆ వ్రతం ముగిస్తారన్నమాట. ఇలాగా ప్రత్యక్షంగా నియమాలు ఏవైతే చెప్పి ఈ 3 రోజులు వ్రత నియమం చెప్పారో ఏకాదశి నాడు పూర్తిగా ఆహార నియమాలని పాటించాలి అనేది విశేషంగా చెప్పేది. దేనికోసం అండి పాటించడము అంటే కడుపు నిండా తిన్నారనుకోండి నిద్ర వస్తుంది, లేదా ఏదో ఆలోచన, బద్ధకము, అలసట, ఏవో భుక్తాయాసమనో ఇంకోటో ఇంకోటో శ్రద్ధ శరీరం మీదకి పెడుతుంది. ఏమీ తినలేదనుకోండి నీరసం వలన నిద్ర రావచ్చు, లేదా ఇతరత్ర సమస్యలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బందులు, తినకపోతే వచ్చే సమస్యలు. కాబట్టి పూర్తిగా కడుపు నిండాను తినకూడదు, అలానే ఎక్కువగాను తినేయకూడదు. రోజు మొత్తంలో ఒకసారే తినాలి అనేది ప్రత్యేకంగా చెప్పబడిన నియమం. ఈ తినే పదార్థాల్లో ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు అంటే వండిన పదార్థాలు అంటే ఉడికించినవి తినకపోవడం శ్రేష్టం
ఏకాదశి రోజు.
ఏకాదశి రోజు. ఈ వండినవి తినకూడదు అనే నియమంలో ఎవరు తినకూడదు, ఎవరు తినొచ్చు అంటే ఏమీ తినకపోతే శరీరం ఆరోగ్యపరంగా సహకరించదు అనుకునే వాళ్ళు వండిన పదార్థాన్ని తినడంలో అభ్యంతరం లేదు. ఈ వండిన పదార్థం అన్నాం కదా అని అన్నం తినేయకూడదు. అన్నము అనేది పూర్తిగా నిషేధం ఏకాదశి రోజున. నిజానికి గత కాలంలో ఈ ఏకాదశి రోజు ఉన్న నియమాన్ని అనుసరించి ఈ పూటకూళ్ళనో లేకపోతే సత్రాలనో ఏవైతే ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా అన్నం వండేవారు కాదు. ప్రస్తుతం ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఏది ఆర్డర్ ఇస్తే అది వచ్చేస్తుంది. కానీ ఏకాదశి నాడు అన్నం తినడము తప్పే, అన్నం పెట్టడము తప్పే.
కాబట్టి ఈ వండిన పదార్థము అన్నప్పుడు రవ్వ మొదలైన ఉప్పుడు పిండి అని అంటూ ఉంటారు.
అవునవును.
ఇలాంటివి తినడంలో అభ్యంతరం లేదు. అంటే ఉండలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే వండిన పదార్థం తినకపోతే ఉండడం కష్టము అనుకుంటే, అటువంటి సందర్భంలో ఆ పదార్థాల్లో కూడా నిషేధం చెప్పబడినవి రెండు ఉన్నాయి. ఏమిటి అంటే ఉప్పు ఒకటి, ద్విదళాలు ఒకటి.
వాడకూడదా?
ద్విదళము అంటే పప్పు ఏదైతే రెండుగా విభజన చేస్తే వేరవుతుందో, ఇప్పుడు మినపగుళ్ళు ఉన్నాయి, మినపప్పు వస్తుంది.
అవునవును.
అలాగా ఏవైతే ఉన్నాయో పునరుత్పత్తికి ఉపయోగపడేవిగా ఉంటాయి అవి. అంటే వాటిని వేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయన్నమాట. ఇప్పుడు పెసలు ఉన్నాయి, మొక్కలు వస్తాయి.
అవునవును.
అలాగా ఏవైతే ఉన్నాయో ఆ ద్విదళాలు అనే వాటిని నిషేధం చెప్పబడింది. అంటే పప్పు, ఉప్పు ఇవి రెండు పూర్తిగా మానేయాలి. సరే అండి, తీపి తినచ్చు కదా, ఏదో వేసుకుని తినేద్దాంలే అని ఆలోచించేటట్లయితే ప్రస్తుత కాలంలో కాలమాన పరిస్థితులను అనుసరించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మీకు పంచదార, వైట్ షుగర్ ఏదైతే ఉందో దాన్ని బోన్ పౌడర్తో పాలిష్ చేస్తారు. కాబట్టి అసలు పంచదార తినడమే ఒక దుర్భర పరిస్థితి. కాబట్టి పంచదార తినడం ఉత్తమం కాదు. వైద్యరీత్యా కూడా చెప్పినప్పుడు పంచదార వద్దండి, షుగర్ మంచిది కాదు అని చెబుతూ ఉన్నారు.
అవును.
సరే, అది కూడా ఒక పరిమితిలో తీసుకోవడం మంచిది, అభ్యంతరం లేదు అనుకున్నా అక్కడ కూడా ఈ వైట్ షుగర్ అనేది మనకి ప్రస్తుతం వాడుకలో చాలామంది ఉత్పత్తి అదే ఉంది కాబట్టి, అదే అందుబాటులో ఉంది కాబట్టి అది కూడా మానేయడం ఉత్తమం. పోనీ ఏం చేయాలండి దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? పటికి బెల్లం దొరుకుతుంది, దాన్ని పొడి చేసుకుని మనమే తయారు చేసుకుని తినచ్చు, ఇబ్బంది లేదు.
అవును.
ఆ చిప్స్ మళ్ళీ పనికిరావు, దానికి కూడా పాలిష్ పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి పటికి బెల్లం రాదగా ఏదైతే దొరుకుతుందో దాన్ని పొడి చేసుకుని వినియోగించుకోవచ్చు. అలాగే నార్త్ ఇండియా వైపు వెళ్ళినట్లయితే అక్కడ ప్రత్యేకించి విశేషంగా దొరుకుతుంది, దేశీ పంచదార అని చెప్పి దొరుకుతుంది, అది కూడా వినియోగించుకోవడానికి తగినట్టుగా ఉంటుంది. ఇక బెల్లం, ఈ బెల్లం దగ్గరికి వచ్చేప్పటికి ఏమవుతుంది, బెల్లం తయారు చేయడానికి ప్రస్తుతం కెమికల్స్ బాగా వాడుతున్నారు.
అవును.
దాని విషయం పక్కన పెట్టిన సందర్భం కాదు కాబట్టి అందులో ఉప్పు వేస్తారు కూడా కొన్ని చోట్ల, విరక్కొట్టడం కోసం ఇంకో కారణం చేతను ఉప్పు కూడా వేస్తూ ఉంటారు నిల్వ కోసం. అలా వేసేవి ఏమిటో మనం ముందుగా గుర్తించి ఉండాలి, లేకపోతే అది కూడా విడిచిపెట్టడం ఉత్తమం. కాబట్టి ఇప్పుడు పంచదార, బెల్లము ఈ విషయాల్లో కూడా ఒక అవగాహన వచ్చింది. ఎందుకండి ఇంత ఇవన్నీ విషయాలు మాట్లాడుకోవడం అంటే, నియమాన్ని పాటిద్దాము అనుకున్నప్పుడు ఏ కారణం చేతనైనా మనకి తెలియకుండా అపచారం జరగకూడదు. ఆచారము అపచారము, ఆచారం అంటే ఆచరించవలసినది, ఏదైతే అనాచారం ఉందో అది చేస్తే అది అపచారం అవుతుంది. కాబట్టి ఇది దైవ సంబంధంగా ఆలోచిస్తున్న విషయం కాబట్టి ఈ నియమాల్ని పూర్తిగా అనుసరించాలి. దశమి, ఏకాదశి, ద్వాదశి తిథి ఉన్నంత వరకు, అంటే ద్వాదశి తిథి సాయంత్రంతో అయిపోతే అక్కడితో నియమం పూర్తయిపోతుంది.
హ్మ్.
ఉన్నంత వరకు ఆ రోజు పూర్తిగా ఈ 3 రోజులు కూడా Ekadasi Vratham కొనసాగుతూ ఉన్నట్లే. ఏకాదశి రోజున ఆహార నియమం ప్రత్యేకించి చెప్పారు.
అవును.
దాన్ని ఉపవాసము అని చెప్పారు. అందరికీ తెలిసిన విషయమే. ఏమిటిది? ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా ఉండడము.
అవును.
ఎలా ఉండాలి దేవుడికి దగ్గరగా అంటే, ఇంట్లో మందిరం ఉంది, అక్కడే కూర్చోవాలా? రోజంతా కూర్చోవడం సాధ్యపడుతుందా? కష్టం కదా. లేదా ఆలయానికి వెళ్ళి కూర్చోవాలంటే అన్ని పనులు వదిలేసి వెళ్ళిపోవడం కష్టం కదా. ఇక్కడ మనస్సు భగవంతుని మీద కేంద్రీకరించడము అనేది అతి ప్రధానమైనది. ఆలయంలో కూర్చున్నా సరే వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఏం చేస్తున్నారో, ఆఫీస్లో యజమాని, లేకపోతే ఇంట్లో భార్య, లేకపోతే భర్త, ఇలా ఆలోచనలు సహజంగానే వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని ఆ ఆలోచనల్ని నియంత్రించి పూర్తిగా భగవంతుని మీద ఏకాగ్రత కుదిరేలాగా భగవన్నామస్మరణ చేయడము అనేది విశేషం. ఇందులో అతి ప్రధానంగా చెప్పబడిన నామం ఏమిటంటే నారాయణ మంత్రం. ఈ నారాయణ మంత్రం 4 అక్షరాలు, వీటిని ఎంత గొప్పగా చెప్పారు అంటే అవి 4 కూడా చిగురించిన దళాలు.
హ్మ్.
ఈ 4 దళాలు దేనికి సంకేతము అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, వీటికి సంకేతం.
హ్మ్.
వీటిని సాధించుకోవడానికి ఈ నారాయణ మంత్రం చాలా గొప్పది అని చెప్పారు. రామనామం చేసుకోవచ్చు, ఇలా భగవన్నామం ఏదైనా చేసుకోవడంలో అభ్యంతరం లేదు. ఈ ఏకాదశికి ఉన్న విశేషం ఏమిటి అంటే నారాయణ్ణి దర్శనం చేసుకోవడం కోసం అందరూ దేవతలు కలిసి పెడతారు.
ఏకాదశి రోజున. హుహు.
మనం కూడా ఉత్తర ద్వారం ద్వారానే ఎందుకండి వెళ్ళడము అంటే ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా ఒక అధికారినో, లేకపోతే ఒక పదవిలో ఉన్న రాజకీయ నాయకుడినో, లేకపోతే గతంలో చెప్పుకోవాల్సి వస్తే రాజుగారినో కలవాలి అంటే ఎలా పెడతాము? డైరెక్ట్గా వెళ్ళిపోతే వచ్చేసండి తీసుకెళ్ళిపోతారా? తీసుకెళ్ళరు. అక్కడ ఆ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా పరిచయస్తులు ఉంటే వాళ్ళని పట్టుకుని వాళ్ళ ద్వారా పెడతాం.
హ్మ్.
పెడితే పని సానుకూలం అవుతుంది అనేది అక్కడ ఉద్దేశం. మామూలుగా పురోహితుడు లేదా పూజారి ఏవైతే మనం అంటామో ఆ పూజారి గారు ఆలయం దగ్గర అయితే పూజారి గారు, ఇంటి దగ్గర మనం కార్యక్రమాలు చేసేటప్పుడు పురోహితుడు అంటాము.
హ్మ్.
ఆ పురోహితమును కోరుకునేవాడు అని అక్కడ చెబుతారు. ఈ పూజారి ద్వారానే మనం పూజ చేయించుకుంటాము. ఈ ఏకాదశి నాడు పూర్తయిన తర్వాత ద్వాదశి నాడు పారణ చేయడం ఖచ్చితంగా మానకుండా చేయాలి. ఎప్పుడు అంటే ద్వాదశి ఘడియలు పూర్తయ్యే లోపు చేయాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే మామూలుగా సూర్యోదయం కంటే ముందర అన్నం వండరు.
సూర్యోదయం తర్వాత అన్నం వండి అగ్నిదేవతకు సూర్యభగవానునికి నివేదన చేసి ఆ తర్వాత ఆ పదార్థాన్ని మళ్ళీ నివేదన చేయొచ్చు తీసుకెళ్ళి భగవంతుడికి.
హుహు.
ఇక్కడ సూర్యుడికి నివేదన అయిపోయిన తర్వాత ఇది సహజంగా చేయవలసింది, అక్కడ తర్వాత భగవంతుడికి నివేదన చేయవచ్చు. అలాగా నివేదన పూర్తి చేసిన తర్వాత భగవంతుడికి నివేదన చేయాలి. నివేదన చేసిన తర్వాత పురోహితునికి, పురోహితుడు అంటే బ్రాహ్మడు ఎవరైనా వస్తే వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత భోజనం చేయాలి, లేదా స్వయం పాకమైనా ఇచ్చేసి అప్పుడు వీడు భోజనం చేయాలి.
హ్మ్.
ఈ భోజనం చేయడానికి ఉన్న ప్రత్యేకమైన నియమం అది. ఈ ద్వాదశి నాడు ద్వాదశ గడియలు వెళ్ళిపోకుండా భోజనం చేసేయాలి.
హ్మ్.
ఏమండి, మరి కొన్ని సందర్భాల్లో సూర్యోదయం పూర్తవుతూనే కొన్ని క్షణాలే ఉంటూ ఉంటుంది, ద్వాదశ గడియలు కొన్ని క్షణాలే ఉంటాయి. అటువంటి సందర్భంలో వండుకోవడం, తినడం, ఉసిరికాయ పచ్చడి వేసుకోవడము అవన్నీ సాధ్యపడవు కదా. అన్నప్పుడు ఏమిటి అంటే ఆచమనం చేసినా సరే సంకల్పంతో ద్వాదశి పారణ పూర్తి చేసినట్టేను.
హ్మ్.
తులసిదళం వేసుకుని ఆ నీళ్ళతో ఆచమనం చేస్తారు.
హ్మ్.
సంకల్పం చెప్పి పారణ ద్వారా ఈ వ్రతాన్ని ఇక్కడతో పూర్తి చేస్తున్నాము అని నీళ్లు విడిచిపెట్టేస్తారు.
హ్మ్.
అంటే ఆ ఆచమనం చేయడం కూడా ఆ సమాన ప్రభావాన్నే ఇస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత వంట చేసుకోవడం, భోజనం చేయడము అనేది యథావిధిగా చేస్తాం. ఇలాగా ఈ 3 రోజులు చేస్తాము. భగవంతుణ్ణి దర్శనానికి వెళ్ళేటప్పుడు ముక్కోటి దేవతలు ఏదైతే ఉత్తర ద్వారం ద్వారా ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత వెడుతున్నారు కాబట్టి ఉత్తర ద్వారం ద్వారా వాళ్ళు వెళ్ళి దర్శనానికి వెడుతున్నారో వాళ్ళతో పాటే మనం కూడా వెడతాము.
మనం వెళ్తాం.
ఈ విశేషం ఉన్న కారణం చేత ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత మనకి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అనే పేర్లతో పిలువబడుతున్న ఏదైతే ఏకాదశి ఉన్నదో అది చాలా విశేషమైనది అయింది.
హ్మ్.
మనకి చాతుర్మాస్య దీక్ష చేసేవాళ్ళు ఇటు గృహస్థులు ఉంటారు, సన్యాసులు ఉంటారు. వాళ్ళకి ఒక రోజున, వీళ్ళకి ఒక రోజున పూర్తవుతూ ఉంటుంది. ఈ చాతుర్మాస్యంలోనూ కూడా స్వామివారు యోగ నిద్రలో ఉంటారు.
హ్మ్.
ఆ యోగ నిద్ర పూర్తయింది కాబట్టి అప్పుడు ఉత్తరాయణం ప్రారంభం అవుతూనే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అందరూ వెళతారు.
దర్శనం చేసుకుంటారు.
కొంతమందికి ఒక అపోహ ఉన్నది, అంటే ప్రచారంలో ఉన్నది.
హ్మ్.
అది ఏమిటి అంటే మజ్జిగ కూడా తాగకూడదు.
హ్మ్.
నిజానికి అది మూలంలో ఉన్న విషయం కాదు. ప్రచారాలు ఏవో జరిగాయి. బయట నుంచి మజ్జిగ కొనుక్కుని తాగితే అందులో ఏ ఉప్పు వేస్తే ఇబ్బంది అని చెప్పి ఆలోచించి ఎవరైనా చెప్పారేమో తెలియదు మనకి. కానీ మజ్జిగ, పెరుగు ఈ పదార్థాలు వినియోగించడంలో ఏమాత్రము అభ్యంతరం లేదు.
తప్పులేదు. అవును.
జన్మతః పూర్వజన్మ యొక్క కర్మను అనుసరించి అప్పటి సంకల్పాలను అనుసరించి మళ్ళీ ఇప్పుడు పుట్టాం కాబట్టి ఆ కర్మల యొక్క ప్రభావం వలన, సంకల్ప ప్రభావాల వలన ఇప్పుడు సహజంగా పుట్టే కోరికలు ఏవైతే ఉంటాయో అవి పాత కోరికలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రభావం చేత వచ్చేవి కాబట్టి అవి తీర్చేసుకుని ఇక్కడితో ముగించేసుకోవాలి జన్మని. మళ్ళీ ఇంకో జన్మ వైపు వెళ్ళకూడదు. వాడిని ఎవరినో చూసి వాడు కారు కొనుక్కున్నాడు, నాకు కావాలి, నేను సీఎం అవ్వాలి లేకపోతే పిఎం అవ్వాలి అని నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా సంకల్పాలు చేస్తే ఇవన్నీ ఏమవుతున్నట్టు అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా కొత్తగా పుట్టే కోరికలు అవుతున్నాయి. ఈ కొత్తగా పుట్టే కోరికల వైపు వెడితే మళ్ళీ జన్మకు కారణం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ భగవన్నామస్మరణ వలన ఆ ఆశించే లక్షణం తగ్గిపోయి మనలో ఉన్నదాంతో సంతుష్టిగా ఉండగలుగుతాం.
హ్మ్.
మన మనసుని ఆ పరిపూర్ణ స్థితికి తీసుకువెళ్ళేలాగా భగవన్నామస్మరణ ఉపయోగపడుతుంది. అంతటి గొప్ప శక్తి ఆ నారాయణ మంత్రానికి. ఆ నారాయణ స్మరణ చేస్తూ స్వామివారిని ఈ ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడము అనేదానికి అంత ప్రాధాన్యం ఉంది.
ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకో
కాబట్టి ఇది చాలా గొప్పదైన విషయము. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడము, భగవన్నామ స్మరణ చేసుకోవడము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడము స్మరణ ద్వారా అనేవి చాలా గొప్ప విషయాలు.
ఉండడం. 2. అవును. చాలా మంచిది. ఇంకొక సందేహం ఏంటంటే గురుగారు, అందరూ మీరు ఇప్పుడు వైకుంఠ ఏకాదశి గురించి కూడా మాట్లాడారు మధ్యలో. చాలామంది వైకుంఠ ఏకాదశి అలాగే ముక్కోటి ఏకాదశి రెండు ఒకటే అనుకుంటుంటారు. ఏదైనా ఏకాదశే కదా, ఒకటి మిస్ అయినా ఇంకొకటి చేద్దామని అనుకుంటుంటారు. ఈ రెండాటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? దేని ప్రాధాన్యత ఎక్కువ ఉంది? దేనికి దానికి సపరేటా అంటే ఏం చెప్తారు?
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వేరైనవి కాదు, రెండూ ఒకటే.
హ్మ్. హుహు.
అయితే ఇక్కడ ఈ పేర్లు ఎందుకు వచ్చాయి వేరువేరు పేర్లు అంటే, ఈ ఏకాదశి నాడు వైకుంఠంలో దర్శనం చేసుకోవడానికి పెడతారు కాబట్టి అని ఒక కారణం చేత ఒక పేరు వచ్చింది.
హుహు.
ఇంకో కారణం చేత ఈ ముక్కోటి దేవతలు దర్శనం చేసుకునే సమయం కాబట్టి అని ఈ పేరు వచ్చింది.
హుహు. అయితే రెండు ఒకటే.
అయితే ఈ రెండు ఒకటే. ఈ దర్శనము అనే విషయం ఎప్పుడు ప్రాధాన్యం, ఎప్పుడు దానికి విశేషం వస్తుంది అంటే ధనుర్మాసంలో శుక్లపక్షంలో మార్గశిరమైనా సరే పుష్యమైనా సరే శుక్లపక్ష ఏకాదశి నాడు ఆ విశేషం వస్తుంది.
హుహు. ముఖ్యంగా ఏకాదశి రోజున ఎలాంటి పూజ కార్యక్రమాలు మనం చేస్తే మంచిది అంటే ఏం చెప్తారు?
మామూలుగా భగవంతుని యొక్క పూజా విధానాల్లో మనకి షోడశోపచార పూజ, పంచోపచార పూజ, చతుషష్ఠోపచార పూజ అని చెప్పి విధానాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పంచోపచార పూజ చాలా సులువుగా చేయదగినది.
హ్మ్.
ఈ పంచోపచార పూజ చేసేయడంలో ఎక్కువ హడావిడి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ధూపం, దీపం, నైవేద్యము ఇవి మనం సిద్ధం చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇవి చేసేసి ప్రదక్షిణ నమస్కారము, సాష్టాంగ నమస్కారము అనేవి పూర్తి చేస్తే పూజ పూర్తయినట్టు. అలాగే పూజలో ఏమైనా లోపాలు వచ్చినట్లయితే ఆ లోపాలని కూడా ఈ ప్రదక్షిణ అనేది పూరించేస్తుంది. రోజుకి చెప్పబడిన నియమాలు ఏవైతే ఈ ఇంతకుముందు మనం ఏకాదశి వ్రతం అనుకున్నామో ఆ వ్రతానికి చెప్పబడిన నియమాలను అనుసరించి ఆ రోజు ఆహారం తీసుకోవాలి. నాకు సంబంధం లేదండి, నేను నా ఇష్టం వచ్చింది తింటాను, భగవంతుడికి పెట్టమన్నారు కదా పెడతాను అంటే పెట్టినందువల్ల వచ్చే ఫలితం రావచ్చు, నివేదన చేసినందువల్ల వచ్చే ఫలితం రావచ్చు పాజిటివ్గా. కానీ ఈ నియమోల్లంఘన జరిగింది కదా, ఆ దోషం వస్తుంది. కాబట్టి భగవంతునికి సమర్పించి తిన్నదానికి ఉండే ఫలితానికి సమర్పించకుండా ఉన్నదానికి ఉండే ఫలితానికి చాలా తేడా ఉంది. ఎలాగా అంటే అన్నము భగవంతునికి నివేదన చేయకపోతే రోదిస్తుంది. మనకి ప్రకృతిలో ఉన్న పదార్థం అంతా కూడా చైతన్యమైనది, అన్నింట్లోనూ జీవం ఉంది, సందేహం ఏమీ లేదు. చెట్టులోనూ ఉంది, అన్నింట్లోనూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ధాన్యం మనం తీసుకుంటున్నాం ప్రత్యక్షంగా. ఆ ధాన్యంలో జీవం లేకపోతే అది తీసుకున్నందువల్ల మన శరీరానికి కావాల్సినంత జీవశక్తి రాదు.
అవును.
ఆ జీవశక్తి మనం పొందడం కోసం అని చెప్పి దాన్ని మనం తినడానికి తగినట్టుగా తయారు చేసుకుని తింటున్నాం. అది మృతమవుతోంది. వండినప్పుడు ఆ జీవశక్తి నశిస్తోంది. నశించిన దాన్ని భగవంతుడికి నివేదన చేయడానికి లేదు. అందుకని నెయ్యి వేయమంటారు నివేదనకి ముందర. ఆ నెయ్యి వేసి నివేదన చేస్తే ఆ ఆహారం మనం స్వీకరించడం వలన అది మన శరీరానికి జీవశక్తిని ఇవ్వడంతో పాటుగా నివేదన చేయకుండా తిన్నప్పుడు వచ్చే ఏదైతే దొంగతనము చేసిన దోషం వస్తుందో, భగవంతుని సృష్టిలో ఉన్న పదార్థాన్ని ఆయనకి చెప్పకుండా తిన్న దోషం ఈ దొంగతనం దోషం, ఆ దోషాన్ని ఇస్తుంది. దీనివలన అన్నము శపిస్తుంది, దాన్ని అన్నశాపము అంటారు. రోధిస్తుంది అనమాట అన్నం. ఏమిటి అంటే పోయి పోయి ఈ పాపాత్ముడి కడుపును పడ్డాను నేను, కనీసం భగవంతుడికి నివేదన చేయకుండా నన్ను తినేస్తున్నాడు. కనీసం నువ్వు నివేదన చేసి ఉంటే నాకైనా ముక్తి లభించేది, నువ్వు తిన్నావు లేదు నాకెందుకు, నివేదన చేస్తే కనీసం నాకైనా ముక్తి లభించేది అని రోధిస్తుందన్నమాట. మహాభారతంలో ధృతరాష్ట్రుడు 100 మంది సంతానం మరణిస్తే యుద్ధంలో కృష్ణుడిని ప్రశ్నించాడు. ఏమయ్యా నీకు అన్నీ తెలుసు కదా, చేతులారా నువ్వే పనిగట్టుకుని చంపేశావు కదా నా పిల్లలందరినీ అని ఆరోపణ చేశాడు. బాగుంది, నువ్వు చేసుకునే దాన్ని నన్నేం చేయమంటావయ్యా అంటే, నేనేం చేశాను, నాకెక్కడ ఉంది ఆ కర్మ అంటే, ఇక్కడికి 100 జన్మల పూర్వము ఎలకలు కన్నంలో ఉంటే గంజి వార్చి బద్దకించి నీ భార్య ఆ గంజి తీసుకువెళ్ళి ఎలకన్నంలో పోసేసింది, ఎలకలన్నీ చచ్చిపోయాయి, పెద్ద ఎలకలు రెండింటికి కళ్ళు పోయాయి. అది ప్రత్యక్షంగా ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. మరి సరే అదేదో అప్పుడే అనుభవింపజేసేయచ్చు కదా, ఇంతకాలం ఎందుకు ఆగాలి, ఇన్ని జన్మలకు ఆగాల అంటే, మరి పుణ్యము 100 మంది సంతానం కలగాలంటే నీకు ఎంత పుణ్యం ఉండాలి?
అంతమంది సంతానం పొందడానికి మీరిద్దరే అనుభవించాలి, మళ్ళీ కొత్తగా ఇంకోళ్ళు వస్తే పనికిరాదు. మరి అంత పుణ్యం సంపాదించకుండా నీకు పని అయిపోవాలంటే ఎలా అవుతుంది? అంటే ఏమైపోయింది, పాపము అనుభవించాలన్నా పుణ్యము అనుభవించాలన్నా పుణ్యము కావలసిందే. నిరంతర మోక్ష సాధన కోసము ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఈ మార్గాన్ని అనుసరించడం కోసమే చెప్పిన ఆ చతుర్విధ పురుషార్థాలు, ధర్మార్థ కామ మోక్షాలు నారాయణ మంత్రంతో దాన్ని మనం సాధించుకోవడం సాధ్యపడుతుంది.
హ్మ్.
ఓం నమో నారాయణాయ అనేది సహజంగా మనకు వినిపిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఓంకారము గృహస్థులకు నిషేధం కాబట్టి దాన్ని ఔం అనే ఉచ్చారణతో మనకి వేదంలో కూడా మనకి చెప్పబడుతున్న విషయమే.
హ్మ్. హుహు.
ఔం అనే ఉచ్చారణ చేయవచ్చు, అభ్యంతరం లేదు.
హుహు.
అది కూడా అవసరం లేదు. నమో నారాయణాయ
హుహు. ఓకే.
సరిపోతుంది. నారాయణాయ నమః, ఇలాగా నమః అనే శబ్దంతోనే నమస్కార దృష్టితో ఆ మంత్రాన్ని మనం ఉచ్చారణ చేస్తూ ఉంటాం.
హ్మ్. ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించి ఎన్నో విషయాల్ని మాతో పంచుకున్నారు గురుగారు. మా ప్రేక్షకుల కోసం, మా కోసం ఇంత వివరించి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. చూసారు కదా, ముక్కోటి ఏకాదశికి సంబంధించినటువంటి ఎన్నో విషయాల్ని గురువుగారు మనందరికీ అర్థమయ్యేలాగా చాలా బాగా వివరించారు. మరి ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ కోసం చూస్తూనే ఉండండి మన RVR టీవీని. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.